జై వాసవి. శ్రీ వాసవి కన్యకాదేవి పురాణము అష్టమాధ్యాయము. సాలంకాయన మహర్షి మణిగుప్తాదులకు కుసుమశ్రేష్ఠి యొక్క పూర్వ వంశక్రమమును గూర్చియు కుసుమార్యుని రాజ్య పరిపాలనా వైశిష్టమును గూర్చియు తెలిపిన తదుపరి శ్రీ వాసవి కన్యకావతార గాథను గూర్చి ఇట్లు చెప్పసాగెను. నాయనలారా, ఘోరమైన కలియుగమున భయంకర హింస, అంతులేని అధర్మము, నిరంకుశత్వము, స్వార్థపరత్వము మొదలైన దుష్టగుణములు పుడమిలో అపరితముగా పెరిగిపోయినవి. భూలోకమునందు క్రోధ సంభవులను కపటులనైన నరాధములు పరధనములను అపహరించుచున్నారు, పరకాంతులతో రమించుచున్నారు, మద్యపానమత్తులై దుష్టులతో కూడి సంతరించుచున్నారు, కంచెయే చేనుమేసినట్లు రక్షకులే భక్షకులగుచున్నారు, సేవకులే తమ యజమానులను అంతమొందించుచున్నారు, భార్యామోహితులైన కుమారులు తల్లిదండ్రులను విడిచివేయుచున్నారు, అన్నదమ్ములు ధన సంపదల కొరకు పరస్పరము కలహించుకొనుచు వైరమును పెంచుకొనుచున్నారు. ధనబల దర్పయుక్తులైన శాసకులు నిరంకుశులై ప్రజాశోషకులై వారి సిరి సంపదలను హరించుచున్నారు. భువిలో ఎక్కడ చూచినను రక్తదాహమే కనబడుచున్నది, ఎక్కడ విన్నను దీనుల ఆర్తనాదమే వినబడుచున్నది. వర్ణాశ్రమ ధర్మములు అంతరించిపోసాగినవి. దుష్టత్వము హద్దులు మీరుచున్నది. శిష్టత్వమునకు రక్షణ మృగ్యమైనది. ఈ భయంకర ధర్మగ్లాని త్రిమూర్తులు గమనించిరి. దుష్ట శిక్షణకు, శిష్టరక్షణకు, ధర్మ ప్రతిష్టాపనకు సమయము ఆసన్నమైనదని గ్రహించిరి. కాని ధరణిలో మితిమీరుచున్న అధర్మము అంతమొందించు ధర్మమును నిలుపుటకు తగిన మార్గము తెలియక లోకపాలకులైన త్రిమూర్తులు మిక్కిలి వ్యాకుల చిత్తులై ఆది పరాశక్తిని దర్శించి ఈ విధముగా విన్నవించిరి. ఓ దేవి భక్తవరప్రదాయిని, మేము ప్రతి యుగమునందును దుష్టులనంతమొందించి శిష్ట రక్షణ గావించుటకై భువిలో అవతరించుచుంటిమి. కాని ఘోరమైన ఈ కలియుగమున నేడు సమస్త రాజులు అధర్మపరులై నిరంకుశులైనారు. ప్రజలను ధర్మభ్రష్టులై ఉన్నారు. యథాపూర్వము దుష్టులనందరినీ సంహరింపబూనినచో దాత్రి తలమంతయు శ్మశానమైపోగలదు. ఇట్టి స్థితిలో ధర్మరక్షణకై తగు మార్గము తెలియక కొట్టుమిట్టాడుచున్న మాకు సరి అయిన మార్గమును ఉపదేశింపుము అని ప్రార్థించిరి. త్రిమూర్తుల చేత ఇట్లడుగబడిన పరాశక్తి, ఓ లోకపాలకులారా, విచారపడకుడు. నేటి వరకును శిష్టరక్షణకై దుష్టులను సంహరించు హింసాయుత విధానము దైవావతారములచే అవలంబించబడినది. కాని ఈ యుగమున హింసాయుత మార్గముతో దుష్టులను సంహరించుటగాక అహింసాయుత విధానమున వారిలోని దుష్టత్వమును అంతమొందింపజేయు మార్గమే అనుసరణీయము. నాడు నా భక్త శ్రేష్ఠుడైన సోమదత్తుడు నేడు కుసుమశ్రేష్ఠి అను పేర జన్మించి పుడమిని పాలించుచున్నాడు. నేనాతనికి కుమార్తెని వాసవి కన్యకానామముతో అవనిలో అవతరించెదను. పిమ్మట ప్రేమ, శాంతి, సత్యము, త్యాగములను, గుణములను ఆయుధములుగా చేసుకొని అహింసా మార్గమును అవలంబించి వినూత్న విధానమున ప్రపంచములో ధర్మ ప్రతిష్టాపనము గావించెదను. నిరంకుశత్వమును రూపుమాపి వర్ణాశ్రమ ధర్మములను సంరక్షించెదను. శాంతి అహింసలతో శత్రువులను ఎదుర్కొని వారిని జయించు మార్గమును ప్రపంచమునకు బోధించెదను. ఈ కలియుగమున ధర్మోద్ధరణకు అహింసా మార్గమొక్కటే అనుసరణీయము అని ఉద్బోధించినది. ఆ జగన్మాత ఆచరింపబూనిన అద్భుత విధానమును గురించి విని త్రిమూర్తులు సంతుష్టాంతరంగులై తమ తమ నెలవులకు వెడలిపోయిరి. పుత్రకామేష్టి యజ్ఞము, వాసవి విరూపాక్షుల జననము. ఇట వైశ్యరాజ్యమును ప్రజానురంజకముగా పాలించుచున్న ధర్మమూర్తి అయిన కుసుమశ్రేష్ఠికి బహుకాలము వరకు సంతాన ప్రాప్తి కలగలేదు. అందువలన అతడు మిక్కిలి సంతాపము చెంది గురువగు భాస్కరాచార్యునితో తమ దుఃఖము గూర్చి విన్నవించుకొనెను. అంతటా భాస్కరాచార్యుడు వానిని ఓదార్చి, మహారాజా, నీవు దుఃఖింపవలనవసరము లేదు. పూర్వము ఇంద్ర సమానుడైన దశరథ మహారాజు సంతానార్థి అయి వశిష్ఠ మహర్షి ఆజ్ఞచే పుత్రకామేష్టియను యజ్ఞమాచరించి రత్నముల వంటి నలుగురు పుత్రులను బడసెను. నీవును పుత్రకామేష్టిను నర్చి పుత్ర పుత్రికలను పొందుము అని బోధించెను. అంతా కుసుమశ్రేష్ఠి గురునానతి మేరకు యాగదీక్షను వహించి వేదోక్త విధితో మహావైభవంగా భాస్కరాచార్యుని ఆధ్వర్యమున సకల బంధుమిత్ర విప్రోత్తమ సమేతుడై పుత్రకామేష్టి మహాయజ్ఞమును నిర్వహించెను. పరాశక్తి సంతోషించి హోమకుండమున ప్రత్యక్షమై నిలిచి కుసుమశ్రేష్ఠికి ఒక గొప్ప బంగారు పాయస పాత్రను అందించెను. ఇట్లు పరాశక్తి వరప్రసాదమగు పాయస పాత్రను పొందిన కుసుమశ్రేష్ఠి మహానందభరితుడై ఆ పాయసమును తన భార్యకిడెను. ఆమె పరమభక్తితో దానిని భుజించి కొలది కాలమునకే గర్భము ధరించినది. గర్భవతి అయిన కుసుమాంబకు 4 మాసములు నిండుగానే గర్భరక్షణము కొరకును శక్తివంతమైన సంతతి కొరకును గృహ్య సూత్రోక్త ప్రకారము కుసుమశ్రేష్ఠి పుంసవన సంస్కారము చేయించెను. 7వ మాసమున గర్భస్థ శిశు క్షేమమునకై సౌభాగ్యదాయకమైన సీమంతోన్నయన సంస్కారము జరిపించెను. అనంతరం వైశాఖ మాసమున పునర్వసు నక్షత్రమున మంగళకరమైన శుక్రవారము నాడు శుక్లపక్ష దశమి యందు శుభగ్రహములతో కూడియుండు శుభలగ్నమునందు ఉచ్చస్థములయ్యుండు 3 గ్రహములు శుభదృష్టితో నొప్పియుండగా ఆకాశములో కోటి సూర్య ప్రభాభా సమానమైన ఒక మెరుపు మెరిసినది. కుసుమాంబ మందిరము దుర్నిరీక్షమైన వెలుగుతో నిండిపోయినది. ఆ మందిరమునగల వారందరును ఆ కాంతిని చూడజాలక ఒక్క క్షణము కన్నులు మూసుకొనిరి. కుసుమాంబకు తన గర్భము నుండి 2 దివ్యజ్యోతులు బయల్వెడలినట్లు విచిత్రానుభూతి కలిగినది. అందరును కనులు తెరిచేసరికి కుసుమాంబ తల్పముపై కోటి పూర్ణిమల కాంతులతో వెలుగుచున్న ఇరువురు పసి కందులు కనిపించిరి. రాజుకు ఒక కుమార్తెయు ఒక కుమారుడును కవలులుగా జన్మించిరన్న వార్త క్షణములో నగరమంతటను వ్యాపించెను. కుసుమశ్రేష్ఠి పుత్ర పుత్రికలను చూచి ఆనందసాగరమున తేలియాడెను. కుసుమాంబకు ఆ బాలిక తమ ఇలవేల్పైన పరాశక్తిగను బాలుడు ఈశ్వరుడుగను గోచరించి సంభ్రమాశ్చర్యములను కలిగించిరి. కుసుమశ్రేష్ఠి ఆ బాలిక తేజోమయము దివ్య రూపిణియు చతుర్భుజోపేతయు శుక పద్మపాశ విపంచికలను ధరించినదనియు చంద్రకోటి సమకాంతితో వెలుగుచున్నదనియు బహువిధ దివ్యాభరణ భూషితయు రత్నకాంచన కిరీటధారిణియు సుపర్ణవర్ణోజ్వల లతాతనిత్తినియగు పరాంబికగా సాక్షాత్కరించినది. ఆ దేవదేవిని చూచి కుసుమశ్రేష్ఠి ఆశ్చర్యచకితుడయ్యెను. అంతనా దేవి వానికి దివ్య జ్ఞానమును ప్రసాదించి గంభీర వాక్కులతో, నాయనా, నీకు మంగళమగుగాక. నీవు పూర్వజన్మన సమాధి అనువాడవు. నాటిని అమోఘమైన తపోబలాతిశయముతో వరమించి అఖిల లోకేశ్వరినైన నన్ను నేడు కుమార్తెగా పొందగలిగితివి అని పలికి ఆ దివ్యరూపిణి అంతర్ధానయైనది. తోడనే మాయచే కప్పబడిన కుసుమశ్రేష్ఠి దానిని స్వప్న సమానముగా భావించి ప్రాకృతి మానవుని వలె మోహితుడయ్యెను. కుసుమశ్రేష్ఠి ఆజ్ఞచే పెనుగొండలోని సమస్త దేవాలయములలో అర్చనాధిక మహోత్సవములు జరుపబడినవి. విప్రోత్తములకు షోడశ మహాదానములు నొసగబడినవి. నగరి పెనుగొండ ఆనంద కోలాహములతో నిండిపోయినది. వాసవి విరూపాక్షులకు జరిగిన బాల్య సంస్కార విధులు. అంతా భాస్కరాచార్యుడు నవజాత శిశువులకు నాభిచ్ఛేదము చేయించి మధుఘృత సిక్తమైన స్వర్ణ శలాకతో బిడ్డల నాల్కలపై ఓంకారము వ్రాసి వారికి విద్యుక్తముగా జాతకర్మ సంస్కారము చేయించెను. ఆ శిశువులు జన్మించిన 11వ దినమున కుసుమశ్రేష్ఠి వైభవోపేతముగా వారికి నామకరణ సంస్కారము చేయించుటకై ఏర్పాట్లు గావించెను. భాస్కరాచార్యుడును రాజ జ్యోతిష్యులను మహాతేజోవంతులైన ఆ బిడ్డల జాతకములు ఊహాతీత విశేషములతో నొప్పియుండుటను పరికించి కుసుమాంబకు కలిగిన దివ్యానుభూతులను గురించి తెలుసుకొని ఆ బాలబాలికలను ఏ పేర్లు పెట్టవలైనా అని దీర్ఘాలోచన నిమగ్నులై ఉండగా సహస్రాధిక మధుర మంజుల వీణానినాద సదృశమైన ధ్వనితో ఆకాశము నుండి ఒక అశరీరవాణి ఈ విధముగా వినిపించినది. పూర్వము ఈ బాలిక విష్ణువకు వాసుదేవనుకు సోదరి అయి ఆవిర్భవించినదిగాన ఈమె వాసవి అని పేరు ప్రసిద్ధురాలగును. మరియు పూర్వము ఈ దేవి విష్ణువుచే యోగమాయ కన్యకగా కీర్తింపబడినదిగాన కన్యకాయను పేరుతో కూడా ఈ బాల ప్రసిద్ధురాలవును. ఇట్లు పలికిన ఆ అశరీరవాణి వాక్కులను విన్న భాస్కరాచార్యాది పండితవర్యులు ఆ బాలికకు వాసవి కన్యకాయని నామకరణము గావించిరి. విరూపాక్ష తేజముతో విరాజిల్లుచున్న బాలునకు విరూపాక్షుడని పేరు పెట్టిరి. ఆ ఇరువురు బిడ్డలు దినదినాభివృద్ధి నొందుచు తల్లిదండ్రులకు బంధుమిత్రులకు పరమానందమును కలుగజేసిరి. ఆ శిశువులకు 3 మాసములు నిండిన పిదప నిష్క్రమణ సంస్కారమును, 7 మాసములు నిండిన తరువాత వారికి అన్నప్రాశన సంస్కారమును కుసుమశ్రేష్ఠి మిక్కిలి వైభవముగా చేయించెను. లేకలేక కలిగిన వాసవి విరూపాక్షులు 3 ఏండ్లు వయసు కలవారైనారు. అంతా కుసుమార్య ప్రభువు వారికి కర్ణవేద సంస్కారము చేయించెను. ముద్దులు మూటగట్టు అందచందములతో బాల్యచేష్టలతో విరాజిల్లుచున్న వాసవి విరూపాక్షులను చూచిన వారందరును అర్షపుల కాంచిత దేహులై మురిసిపోసాగిరి. వాసవి బాలయందు ఆ పసితనములోనే పలు విధములైన దివ్య లక్షణములు గోచరింపసాగినవి. ఆ బాలిక యొక్క అద్భుత లీలలు క్రీడలు ఎల్లరినీ ఆశ్చర్యసాగములో ముంచివేయసాగినవి అని చెప్పిన సాలంకాయన ఋషి వలన వాసవి విరూపాక్షుల జన్మ వృత్తాంతమును వారికి జరిగిన సంస్కారాది విశేషములను విన్న మణిగుప్తాదులు తమ గురువుతో, ఆచార్యవర్య, మీ నుండి మహోత్తరములైన విషయములను విని ధన్యులమైతిమి.
పసితనములోనే వాసవి బాల యొక్క క్రీడలు లీలలు ఎల్లరిని ఆశ్చర్యసాగరమున ముంచివేసినవని చెప్పిరి కదా. ఆ వాసవి బాల చూపిన విచిత్ర లీలలెట్టివో, ఆమె బాల్య విశేషములెట్టివో దయచేసి మాకు సవివరముగా వినిపింపుడు అని ప్రార్థించిరి. బాల వాసవి చూపిన అద్భుత లీలలు. అంత సాలంకాయనుడు వారితో, ఓ వత్సలారా, మీ కుతూహలము నాకు మిక్కిలి సంతోషమును కలిగించినది. శ్రీ వాసవీదేవి బాల్య లీలలను భక్తియుక్తులై అవతరింపుడు అని ఇట్లు చెప్పసాగెను. లేక లేక కలిగిన వాసవి విరూపాక్షులను కుసుమాంబ కుసుమశ్రేష్ఠులు ఎనలేని గారాబముతో పెంచసాగిరి. 3 ఏండ్ల ప్రాయము గల బాలవాసవి అన్నము తినక మారాము చేయసాగినది. తల్లి కుసుమాంబ ఆ బాలికకు పలు విధములైన కథలు చెప్పుచూ తీయని మాటలతో అన్నము తినిపించుటకు ప్రయత్నించినది. కాని ఎంత ప్రయత్నించినను వాసవి బాలిక నోరు తెరవకుండుట వలన కుసుమాంబ విసుగు చెంది నోరు తెరవమని బిడ్డను గట్టిగా గద్దించినది. బాలిక చేత బలవంతముగా నోరు తెరిపించి చూచి స్తబ్దురాలైనది. బాలవాసవి నోటితో బ్రహ్మాండమంతయు కుసుమాంబకు కనిపించినది. సమస్త జీవగణములు గరుడోరగయ యక్ష రక్షోగణములు, ఖడ్గమృగాది సకల జీవులు, సమస్త గ్రహ గోళములు, గిరివన మహా జల నిధులలాదిగా గల చరాచర సృష్టి అంతయు ఆ చిన్నారి వాసవి నోటిలో కుసుమాంబకు దృగ్గోచరమైనది. ఆ తల్లికి ఆ బాలిక ఆది పరాశక్తి వలె కనిపించినది. అనిర్వచనీయమైన ఆశ్చర్య సాగరములో కుసుమాంబ మునిగిపోయినది. అప్రయత్నముగా తన చేతులు జోడించి ఆ బాలకు నమస్కరించినది. ఆమె కన్నుల నుండి అద్భుతానంద పూరితమైన అశ్రుధారలు ప్రవహించినది. వాసవి బాలిక మురిపములు కురియు చిరునగవులొల్కించినది. అంతలో కుసుమాంబను మాయ ఆవరించినది. ఆమెకు ఏదో స్వప్నముగాంచి మేల్కొన్నట్లు అనిపించినది. ఆమెను మోహము ముంచివేసినది. తోడనే చిన్నారి వాసవిని తన హృదయమునకు హత్తుకొని విభ్రమ చిత్తురాలైనది. ఇంతలో కుసుమశ్రేష్ఠి భాస్కరాచార్యునితో కూడి అక్కడి కరుదెంచెను. కుసుమాంబ జరిగిన ఉదంతమంతయు వివరించగా ఆ విషయములను విన్నవారందరూ అబ్బురపడిరి. అమాయకముగా చూచుచున్న యోగమాయా కన్యయైన బాలవాసవిని పరికించి ఆమె నిజతత్వ మహత్వమును పూహించి భాస్కరాచార్యుడు భక్తియుక్తుడై పరవశించెను. అది ఏదో గ్రహ ప్రభావమని భావించిన కుసుమశ్రేష్ఠి ఉపశాంతికై శాంతి కార్యక్రమములను చేయింపుడని మంత్రులను ఆదేశించెను. ఆది పరా ప్రకృతియు సమస్త సృష్టిని తనయందు ఇమర్చుకొనియున్న విశ్వమాతయగు పరాశక్తియు తనే అన్న రహస్యతత్వమును పసితనములోనే వాసవి కన్యక తన తల్లికి ఈ విధముగా విశదపరచినది. బాలవాసవి చూపిన మరి ఒక మహత్తర లీలలను మీకు వివరించెదను, సావధానులై వినుడు. బాలవాసవికి 5 ఏండ్లు ప్రాయము వచ్చినది. అది శరన్నవరాత్రి మహోత్సవముల సమయము. పరాంబికను అర్చించుటకై రాజువారి పూజామందిరమున దేవీపీఠము నేర్పరచబడినది. ఆ పీఠమున నిలుపుటకై కుసుమశ్రేష్ఠి లలితాదేవి యొక్క సువర్ణ ప్రతిమను తయారు చేయించి ఉంచెను. ఆ దివ్యమంగళ ప్రతిమను అలంకరించుటకై సర్వాభరణములను పుష్పమాలలను సిద్ధపరిచి మిగిలిన ఏర్పాట్లకై కుసుమాంబ కుసుమశ్రేష్ఠులు బయటకు వెళ్ళిరి. ఇంతలో పంచవర్ష ప్రాయమైన బాలవాసవి ఆ పూజా మందిరములోకి ప్రవేశించినది. అప్పుడు ఆ మందిరములో ఎవ్వరునూ లేకుండిరి. బాలవాసవి హార కేయూర కిరీటాదులైన సమస్త ఆభరణములను పుష్పమాలలను తానే చక్కగా ధరించి వెళ్లి పూజా పీఠముపై కూర్చొని వరదాభయ హస్తముద్రలు ప్రకటించుచు విలాసముగా చిరునగవులొల్కించసాగినది. అంతటా లలితాదేవి విగ్రహమును అలంకరించి పూజాపీఠముపై ప్రతిష్ఠించి విద్యుక్తముగా అర్చించుటకై తగు ఏర్పాట్లతో కుసుమాంబ కుసుమ శ్రేష్ఠులు గురువుతోనూ పరివారముతోనూ కూడి మందిరములోనికి వచ్చిరి. అక్కడ పూజాపీఠముపై బాల త్రిపుర సుందరి వలె కూర్చొని ఉన్న బాలవాసవిని చూచి ఆశ్చర్యచకితులైరి. రాజదంపతులు అమ్మో అపచారము జరిగినది భీతిల్లసాగిరి. ఇంతలో వారికి ఆ వాసవి బాలిక మహాలక్ష్మి వలె, మహాసరస్వతి వలె, మహాకాళి వలె గోచరించినది. అక్కడనున్న వారిలో కొందరికి దుర్గగా, మరికొందరికి చండికగా, కొందరికి కృష్ణుడుగా, మరికొందరికి రాముడుగా, ఇంకా కొందరికి వింధ్యవాసినిగా వారి వారికి ఇష్టములైన దేవతారూపములతో వాసవి బాల సాక్షాత్కరించినది. భాస్కరాచార్యునికి యోగమాయ కన్యగా కనిపించినది. ఈ అద్భుతమును చూచి ఎవరికి వారు భక్తి పరవశులై జయఘోషలు సల్పుచు వాసవి బాలకు పలుమార్లు నమస్కరించిరి. అంతలోనే వారు మాయచే ఆవరింపబడిరి. క్షణములో వారికి కనుబడుచుండిన దేవతారూపముల అదృశ్యములై బాలవాసవి దృగ్గోచరమైనది. కుసుమాంబ పరుగున పోయి బాలికను పీఠము నుండి తీసుకొని వచ్చి బీతచిత్తయై గురువర్యుడైన భాస్కరాచార్యుని వైపునకు చూచినది. ఆచార్యుడు చిరునవ్వు నవ్వి, ఓ కుసుమాంబ, కుసుమశ్రేష్ఠులారా, మీ గత జన్మల పుణ్యము అనంతము. మీరు అమేయ మహిమాన్వితురాలైన కుమార్తెను పొందియున్నారు. ఆది పరాశక్తి తన ప్రధాన రూపములన్నింటినీ ఈ వాసవి బాలయందు మన చేత దర్శింపజేసినది. మనమందరమును ధన్యులమైనాము అని పలికి అటుపై లలితాదేవి ప్రతిమనలు అలంకరించి పూజాపీఠమున ప్రతిష్ఠించి శాస్త్రోక్త విధితో అర్చనాధిక మహోత్సవమును నిర్వహించెను. బాలవాసవి లీలలను గూర్చి ఆంధ్ర దేశమందంతటను విచిత్ర విచిత్రములైన చర్చలు కొనసాగినవి. ఇట్లు వాసవి బాల తన బాల్యములోనే అనేక దివ్య లీలలను ప్రదర్శించినది అని చెప్పిన సాలంకాయనుని మాటలు విని మణిగుప్తాదులు పరవశులైరి. వారత్యంత కుతూహలముతో, ఓ గురుత్తమ, మీ కృప వలన అద్భుతములైన విషయములను విని ధన్యులమైనాము. తదుపరిగా అతను దయతో చెప్పుడు అని ప్రార్థించిరి. అంత సాలంకాయనుడు ఈ విధముగా చెప్పసాగెను. వత్సలారా, క్రమముగా వాసవి విరూపాక్షులు అష్టవర్షములు నిండిన వారైరి. కుసుమశ్రేష్ఠి వారిరువురుకు గురు భాస్కరుని ప్రేరణచే ఉపనయన సంస్కారము చేయించెను. ఉపనయనమనగా వేద విద్యా సముపార్జనమునకై గురువు యొద్దకు కొనిపోవుటయని భావము. ఆ ఉపనయనానంతరమే అగ్నిహోత్రము వ్రేల్పటుటకును యజ్ఞమయ జీవనమును ప్రారంభించుటకును అధికారము లభించెను. ఉపనయనములలో వటువులు యజ్ఞోపవీత ధారణ చేయుదురు. యజ్ఞోపవీతములోని మూడు వరుసలు జ్ఞానకర్మోపాసనలకు చిహ్నములు. జీవుడు శరీరధారి యగుటకు తల్లి గర్భమున ప్రవేశించును. అది జీవికి తొలి జన్మము. పిమ్మట జ్ఞానార్జనమునకై గురుకుల రూపమైన ఆచార్యనుని గర్భములో ప్రవేశించును. అక్కడ యజ్ఞోపవీతధారియే ద్విజన్ముడగను. అటుపై గురువు వానికి గాయత్రి మంత్రోపదేశము గావించి వేద వేదాంగములను బోధించెను. ఇది వేదారంభ సంస్కారమనబడును. ఈ సంస్కారమును పొందిన తరువాతనే మానవుడు బ్రహ్మచర్యాశ్రమమున ప్రవేశించి సదాచారానుష్ఠానమును గావించును. శృతి స్మృతులలో మొట్టమొదటి ముఖ్యమైన ధర్మము సదాచారమని చెప్పబడినది. సదాచారము వలననే చిరాయువు, చిరంజీవి అయిన సంతతి మరియు సమస్త సుగుణముల అభివృద్ధి ప్రాప్తించును. సదాచారము సర్వపాతక నాశనము, ఇహపర సుఖదాయకరము.
అజ్ఞాన మోహాంధకారమునబడి కొట్టుమిట్టాడు వారికి వెలుగుబాటను చూపించు కరదీపము. సదాచారము వలన సత్కర్మ చేకూరును. సత్కర్మ వలన చిత్తశుద్ధియు, దాని వలన జ్ఞానమును కలుగును. జ్ఞానము వలన ముక్తి లభించునని మనువు చెప్పెను. సకల ధర్మములలో సదాచారము శ్రేష్టమైనది. అదే పరమ తపస్సు అని సాలంకాయనుడు సదాచార మహిమను గూర్చి మణిగుప్తాదులకు తెలియజేసెను.